inshallah hmm, hmm. ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బందితో పాటు రాబడిన సమాచారం మేరకు బైరుపల్లి క్రాస్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఎట్టుకో కారు పోలీసులను చూసి రిటర్న్ తీసుకొని పోతుంటే అందులో నుంచి ఒక వ్యక్తి దిగి పారిపోవడం జరిగింది వెంటనే మన వాళ్ళు దాన్ని చేజ్ చేసి పట్టుకుంటే అందులో అతని పేరు అరుణ్ కుమార్ రెడ్డి అని తెలిసింది ఇతని వచ్చేసి ఖమ్మంపల్లి గ్రామము రామకుప్పం మండలము సో అతను ఇంట్రాగేట్ చేయడం వల్ల ఇంట్రాగేషన్లో వాళ్ళకు రిలేటివ్ సో తర్వాత స్నేహితుడు అయినటువంటి వసంతకుమార్ రెడ్డి ఇతను చాలా సంవత్సరం చాలా రోజుల నుంచి ఈ యొక్క కర్ణాటక సంబంధించిన సాచెట్స్ ఏవైతే టట్రా ప్యాకెట్స్ సంబంధించి ఇక్కడ విలేజెస్లో వీకోట బీకోట రామకుప్పం తర్వాత శాంతిపురం బైరెడ్డిపల్లె ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాలలో మేము అమ్మిస్తున్నాను ఈ గేదలను ఉంటే సహాయం చేస్తానని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది ఇతను కూడా ఒక మెల్లిగా ప్రపోజ్ ఒక సిక్స్ మంత్స్ నుంచి కూడా వ్యాపారం చేస్తూ ఉన్నాడు తీసుకొచ్చుకొని ఎక్కువ అక్కడ ఎంఆర్పి రేట్స్ కొనుక్కొని ఇక్కడికి వచ్చి హై రేట్స్తో అమ్ముకోవడం జరిగింది సో ఆ విధంగా అతను ఇంట్రాగేషన్లో మాకు చెప్పిన తర్వాత ఈ వసంత కుమార్ రెడ్డి పారిపోవడం జరిగింది మాకు దొరకలేదు ఇది అబ్స్టాండింగ్ సో ఇతను ఎటు ఇతను మెయిన్ కింగ్ ఫిన్ దీనికి సంబంధించింది సో ఇతను పట్టుకోవడానికి మన టీమ్స్ పోయినాయి తర్వాత వెహికల్లో మారుతీ ఎత్తుగా వెహికల్లో చేసిన ఇరవై ఎనిమిది అట్టపెట్టెలలో యొక్క సాకెట్స్ జరుగుతున్నాయి అందులో ఇరవై మూడు అట్టపెట్టెల్లో ఒరిజినల్ ఛాయిస్ డీలక్స్ మిక్సీ ఉన్నాయి అదేవిధంగా ఐదు అట్టపెట్టెల్లో నైన్టీఎంఎల్ అమృత్ సిల్వర్ కప్ ఇండియన్ గ్రాంధి వాళ్ళకి సంబంధించినవి చిన్న చిన్న నైన్టీఎంఎల్ ప్యాకెట్స్ పెట్రా ప్యాకెట్స్ సో మొత్తం టోటల్గా దీనికి కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ వాళ్ళ ఎంఆర్పీ రేట్ ప్రకారము వాళ్ళు కొనుక్కొని ఇక్కడికి వచ్చి ఈ పల్లెల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఈ యొక్క కర్ణాటక మధ్యాహ్నాన్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నారు సో ఇతన్ని అరుణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది తొందరలోనే వసంతకుమార్ రెడ్డిని కూడా పట్టుకోవడం జరుగుతుంది ప్రెస్ ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైతే ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కర్ణాటక రాష్ట్రం నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎవరైనా ఇక్కడ తరలించినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా ఎవరైతే ఇది అక్రమంగా చేస్తున్నారో వారిపైన పీడి కూడా ప్రపోజ్ చేస్తామని చెప్పేసి మిక్కు తెలియజేసుకుంటున్నాం కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దని చెప్పేసి పల్లెల్లో కూడా చెప్పడం జరుగుతుంది కొద్ది రెస్ట్ థ్యాంక్ యూ